మంచిది చెడ్డది అని ఏ రోజు పేరు తగిలించుకొని రాదు. రోజు మంచిగా మారాలన్నా, రోజు చెడుగా మారాలన్నా నీ ఆలోచనలే కారణం. ఏం జరిగినా ప్రతిరోజు పాజిటివ్గా ఆలోచిస్తే మంచిది. ఏం జరిగినా పాజిటివ్గా ఆలోచిస్తే ప్రతిరోజు మంచిదే. జీవితం చాలా చిన్నది. నువ్వు నచ్చిన వాళ్ళు నీ లిస్టులో ఉంటారు, నచ్చని వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ నువ్వు నవ్వుతూ మాత్రమే ఉండాలి. కానీ పైసలున్నాయి అనే పొగరు పతనానికి దారితీస్తుంది, గుర్తుంచుకో మిత్రమా. మనలోని నిజాయితీ మనకు తోడుగా ఉన్నంత వరకు భగవంతుడు మనకు ఎప్పుడు అండగా ఉంటాడు.